Welcome to my channel Kaustubham.
కాలానికి అందరూ బంధువులే. వచ్చిపోయేవారే కానీ ఉండిపోయేవారు ఎవరూ లేరిక్కడ. తప్పు రాసింది కలమైతే కాగితం చింపేస్తారు. కింద ఉంటే లోకు కాబోలు. ఎంత ఆలోచించినా అర్థం కాని విషయాలలో మొదట ఉండేది నా జీవితమే. వ్యక్తిత్వం లేని వారి మాట, మానవత్వం లేని వారి ప్రేమ, స్థిరత్వం లేని వారి సలహాలు నమ్మితే జీవితంలో మిగిలేది విషాదమే. ప్రపంచంలో ఒక్క మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకర మానసిక రోగం ఓర్వలేనితనం. తనకు లేనిది ఉన్నవాళ్ళని చూసి ఏడ్చేవాడికి ఎన్ని ఉన్నా నిత్య దరిద్రుడే. అహంకారం మద్యం లాంటిది. అది తాగినట్లు మీకు తప్ప అందరికీ తెలుస్తుంది. వ్యక్తుల్ని ఆరాధించడం మానుకుని వ్యక్తిత్వాన్ని అభిమానించడం మొదలుపెట్టినప్పుడే జీవితంలో ఎదుగుతాము. తోటి వారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తాం. చుట్టూ ఉన్న వారిని అందరినీ ప్రేమించగలిగినప్పుడే జీవితంలో గెలుస్తాము.
Thanks for watching. Like, share and subscribe my channel.